హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
Bigg Boss Telugu తొమ్మిది షోలో ఊహించని ట్విస్ట్. మాజీ కంటెస్టెంట్లు తిరిగి హౌజ్లోకి వచ్చి నామినేషన్లు చేశారు. ఈ ప్రక్రియలో Maryada Manish, తనూజ మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. మనీష్ వ్యాఖ్యలతో తనూజ పరువు తీసినట్లు వార్తలు వస్తున్నాయి. బిగ్ బాస్ తెలుగు తొమ్మిది షో ట్విస్ట్లు టర్న్లతో సాగుతుంది. వారం వారం కొత్త ట్విస్ట్లతో సర్ప్రైజ్ చేస్తున్నారు బిగ్ బాస్. ఎప్పుడ ఏం చేయబోతున్నారో ఊహించడం కూడా కష్టంగానే ఉంది. గడిచిన ఏడు వారాల్లోనే చాలా ట్విస్ట్లు ఇచ్చారు. దాన్ని ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. తాజాగా ఎనిమిదో వారంలో మరో ట్విస్ట్ ఇచ్చారు. మాజీ కంటెస్టెంట్లని హౌజ్లోకి తీసుకొచ్చారు. ఈ సీజన్లో ఎలిమినేట్ అయిన వారినే మళ్లీ హౌజ్లోకి తీసుకురావడం ఆశ్చర్యపరుస్తోంది. మళ్లీ హౌజ్లోకి వచ్చిన కంటెస్టెంట్లలో ప్రధానంగా నలుగురు ఉన్నారు. ప్రియా, Maryada Manish, ఫ్లోరా, శ్రీజని మరోసారి బిగ్ బాస్ తెలుగు తొమ్మిది హౌజ్లోకి తీసుకురావడం విశేషం. అయితే వీళ్లు నామినేషన్ కోసం రావడం విశేషం. హౌజ్లో ఉన్న వాళ్లని నామినేట్ చేయడమే కాదు, ఉండిపోనున్నారట. సోమవారం బిగ్ బాస్ హౌజ్లో నామినేషన్ల ప్రక్రియ జరుగుతుందనే విషయానికి తెలిసిందే. రెగ్యులర్గా అయితే హౌజ్లోని కంటెస్టెంట్లే ఇద్దరు కంటెస్టెంట్లని నామినేట్ చేస్తారు. హౌజ్లో వీళ్లు ఉండేందుకు అర్హులు కారు అని చెబుతుంటారు. దానికి సరైన కారణాలు చెబుతుంటారు. అయితే ఈసారి నామినేషన్ హౌజ్లో ఉన్న కంటెస్టెంట్లు కాదు, ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్లు చేయబోతున్నారు. ఎవరిని నామినేట్ చేయాలో వాళ్లు డిసైడ్ చేయబోతున్నారు. సోమవారం ఎపిసోడ్లో హౌజ్లోకి వచ్చిన మాజీ కంటెస్టెంట్లు ఇన్నిరోజులు షోని చూసి, వాళ్ల అబ్జర్వేషన్ ప్రకారం ఎవరు వీక్ ఉన్నారు, ఎవరు హౌజ్లో ఉండేందుకు అర్హులు కారో చెప్పబోతున్నారు. ఇందులో సంజనాని ప్రియా, కళ్యాణ్ని Maryada Manish నామినేట్ చేశారు. మీరు మాట్లాడితే చాలా బాడీ షేమింగ్ చేస్తున్నారని సంజనాని ఉద్దేశించి చెప్పింది ప్రియా. ఆర్టిస్ట్ లాగా హౌజ్లో ఉండటం సెట్ కాదన్నారు. ఇమ్మాన్యుయల్ విషయంలో నువ్వు చేసింది తప్పు అని కళ్యాణ్ని Maryada Manish తెలిపారు. అదే సమయంలో ఇమ్మాన్యుయల్కి నువ్వు వెన్నుపోటు పొడిచావని తెలిపారు మనీష్. దీంతోపాటు కంటెస్టెంట్లు కూడా నామినేట్ చేశారు. అయితే హౌజ్లోకి వచ్చిన మాజీ కంటెస్టెంట్లు ఒకరిని డైరెక్ట్గా వాళ్లే నామినేట్ చేయగా, మరోటి ఇతర హౌజ్లోని కంటెస్టెంట్ల కూడా ఇచ్చారు. అలా మనీష్ మరో నామినేషన్ ఛాన్స్ని ఇమ్మాన్యుయల్కి ఇవ్వగా, ఆయన తనూజని నామినేట్ చేశారు. దీంతో వీరి మధ్య గట్టిగా గొడవ జరిగింది. ఈ విషయంలో మనీష్ స్పందిస్తూ, ముద్దు మాటలు చెప్పి మందార పువ్వులను చెవిలో పెడుతున్నారని కామెంట్ చేయడం షాకిచ్చింది. ఇక ప్రియా మరో నామినేషన్ అవకాశం కళ్యాణ్కి ఇవ్వగా, ఆయన రాము రాథోడ్ని నామినేట్ చేశాడు. లాస్ట్ వీక్ చేసింది కరెక్ట్ కాదని రాముకి కళ్యాణ్ చెప్పగా, నువ్వు వెళ్ళకపోయినా నేను కెప్టెన్ కాలేను అని, చివరికి నువ్వు కూడా కెప్టెన్ కాలేదు కదా అని చెప్పగా, ఇవే వద్దు, ఈ పోటీలే వద్దు అని కళ్యాణ్ కౌంటర్ ఇచ్చారు.
తాజాగా విడుదల చేసిన ప్రోమోలో ఇది ఆసక్తికరంగా మారింది. వీరితోపాటు ఫ్లోరా, శ్రీజలకు సంబంధించిన నామినేషన్ మరో ప్రోమోలో చూపించనున్నారు. ఇదిలా ఉంటే ఇందులో మరో ట్విస్ట్ ఉంది. హౌజ్లోకి వచ్చిన కంటెస్టెంట్లు మళ్లీ హౌజ్లోనే ఉండబోతున్నారట. వీరిలో కొందరు కంటెస్టెంట్లు హౌజ్లోనే ఉండనున్నట్టు బిగ్ బాస్ తెలిపారు. మరి ఆ ఇద్దరు ఎవరనేది ఆసక్తికరంగా మారింది. ఇలాంటి ట్విస్ట్లు హౌజ్లో బాగానే ఉన్నాయి. కానీ ఇవి ఆడియన్స్కి ఎంగేజ్ చేయలేకపోతున్నాయి. బిగ్ బాస్ తెలుగు తొమ్మిదిలో మాజీ కంటెస్టెంట్ల ఎంట్రీ, ఉత్కంఠభరితమైన నామినేషన్ల ప్రక్రియ షోపై ఆసక్తిని పెంచింది. తనూజ, మనీష్ మధ్య తలెత్తిన వివాదం రాబోయే.